హలో అండి, నమస్తే, welcome to Bhavani garden. రోజైతే హార్వెస్ట్లు మళ్ళీ వచ్చేసాయండి. బోలెడన్ని వచ్చాయి, చాలా ఎక్కువ ఉన్నాయి. చూద్దరు రండి, మళ్ళీ రెండు కేజీలు అయితే వస్తాయి అనుకుంటున్నాను నేను. చూద్దాం రండి. వంకాయలండి, చెప్పాను కదా ఈసారి ఎలాగైనా రెండు కేజీలు వస్తాయి అనుకుంటున్నాను. చాలా బాగా వచ్చాయి. ఇవి వంకాయలు ఎవరికైనా ఇస్తున్నాం కదండి, అయితే మొత్తం మేడ మీద పండేస్తాయమ్మా ఇన్నే అంటున్నారండి. ఒక్కొక్కరు అయితే ఏం చేస్తున్నారు, అమ్ముతున్నారా అని అడుగుతున్నారు. ఏంటి ఆర్గానిక్గా పండించుకుంటున్నాం మనం, ఎందుకంటే అమ్ముతాము, ఇంత కష్టపడి పండిస్తున్నాం కదా, అమ్మడానికి ఏంటండి పండించుకుంటున్నాము. ఇదే ఈ ఆర్గానిక్ పంటని బయట కొన్నామంటే బోల్ రేటు ఉంటుంది. చూసారా, ఇదిగోండి. ఇంకా ఇదిగోండి, ఇది పెద్దది అవుతుంది, ఉంచుద్దాము. ఇక్కడైతే చూడండి, ఒక చెట్టుకి ఎన్ని ఉన్నాయో కనిపిస్తున్నాయా గుత్తులు. గార్డెన్ మొత్తం వంకాయలు ఉన్నాయండి. ఇంకా నెక్స్ట్ సీజన్కి వస్తే టమాటాలు పెట్టుకోవాలి. టమాటాల సీజన్ వస్తుంది కదా, ఈ అక్టోబర్ లాస్ట్ వీక్లో పెట్టుకున్నాం అనుకోండి, నవంబర్కి వస్తాయి టమాటాలు.
ఇంకో ఇంత పెద్దదా?
చూడండి ఎంత పెద్ద టమాటా, ఓ టమాటాలు వచ్చేస్తున్నాయి. వంకాయలు సైజు మటుకు బాగా వచ్చాయి ఈసారి. ఇదిగోండి, ఇది కూడా అలాగే వచ్చింది. ఎప్పుడూ గుత్తు వంకాయ కానీ చిన్న సైజువే కట్ చేసేస్తున్నాను కదండి, అందుకు పెద్ద సైజు రావట్లేదు, పిక్కలు రావట్లేదు, చాలా లేతగా ఉంటున్నాయి. టమాటాల పంట కూడా ఇలాగే తీసుకున్నామండి, బోల్డ్ అని కాసేవి మనకి.
అంత చిన్నది కట్.
చూడండి ఎన్ని వచ్చేసాయా. ప్రీవియస్ వీడియో వీడియోలోని ఈ మొక్కకి చాలా ఎక్కువ కోసుకున్నామండి, మళ్ళీ వచ్చేసాయి. చెయ్యి సరిపోవట్లేదు. అబ్బా చూడండి కేజీ ఉంటాయండి. అసలే కాయగూరల రేట్లు చా ఆకాశానికి అంటేస్తున్నాయి, అంత రేటు ఉన్నాయి. ఇంకా వచ్చేది దేవీ నవరాత్రులు కదండి, ఇంకా రేట్లు ఎక్కువ ఉంటాయి. చక్కగా మనం మిద్దె తోటలో పెంచుకున్నాం అనుకోండి, కాయగూరలతో పని ఉండదు. ఒక్క బంగాళదుంపలు టమాటాలే కొంటున్నామండి. ఇంకా నవంబర్ నుండి వస్తే టమాటాలు కూడా కొనము, మనమే పండించుకుంటాము. చూడండి ఇప్పుడే కోసాను ఇప్పుడు ఆ చెట్టువే మళ్ళీని, మళ్ళీ పండిపోతాయి. ఇంత చిన్నవన్నీ కొయ్యకపోయామనుకోండి పండిపోతాయి, అందుకనేసి కోసేస్తున్నాను. పచ్చిమిర్చి కూడా ఉన్నాయి, దగ్గర చూపించు జస్ట్. ఇదిగోండి ఒక్కటి వచ్చింది, ఇంకా ఉన్నాయి కానీ ఇదిగో చిన్న చిన్నవి ఉన్నాయి. మజ్జిగ ఇవ్వాలండి, వర్షం పడిన తర్వాత ఏమీ లిక్విడ్ ఇవ్వలేదు. ఇంకా బనానా లిక్విడ్ కూడా ఒకటి ఇవ్వాలి. ఈ పచ్చిమిర్చికి మట్టుకు మజ్జిగ ఇవ్వాలి. ఎంత పెద్దది వచ్చిందో అబ్బా. ఈ మూడు పెద్దవేనండి, చాలా పెద్దవి వచ్చాయి. మరి పిక్క కట్టేస్తుందేమో నాకు తెలిసి, పిక్క వచ్చేస్తుంది వాటికి. ఇదిగండి ఇక్కడ కూడా ఉన్నాయి. ఇక్కడ పచ్చిమిర్చి మొక్క ఉంది కదండి, తీసేసి వేరే కుండీలో వేద్దాము. ఇదిగోండి రెండు వచ్చాయి మొక్కలు. కుండీలు ఎత్తుక్కోవాలి ఇప్పుడు. ఇక్కడ కుండీ ఉందండి, ఈ కుండీలో వేసేస్తున్నాను. ఇందులో బీరపాదు ఉండేది, నేను మళ్ళీ కంపోస్ట్ చేస్తాను పాదు పీకేసి, ఎందుకంటే మొక్కలు చాలా వచ్చాయి మనకి, అందుకనేసి. ఇంక ఇక్కడ చూసారా అబ్బా ఇవి పెద్దవే, ఒక్క చెట్టు అండి. ఇగో ఈ గ్రో బ్యాగ్లో ఉంది. అబ్బా చాలా ఎక్కువ వచ్చాయి. ఇంకా ఇక్కడ ఒకటి ఉంది, సూపర్లా వచ్చాయి. ఇదిగండి పావు కేజీ ఉంటాయి ఒక్క చెట్టుకే. ఎంత హ్యాపీగా ఉందండి వంకాయలు చూసి, కడుపు నిండిపోతుంది. ఈ మొక్క ఎందుకో వడిలినట్టు ఉందండి. ఉదయం వాటరింగ్ చేయడం మర్చిపోయినా ఏటో. చిన్న చెట్టుకి చిన్నకాయ, పెద్ద చెట్టుకి పెద్దకాయ అంటారు కదా, అలాగే చిన్న కుండీలకి తక్కువ వస్తాయి వంకాయలు. పెద్ద కుండీ వేసుకున్నాం అనుకోండి ఎక్కువగా వస్తాయి. బీరపాదు వేసానండి ఇంట్లోనే. ఇంకా వంకాయ మొక్క కూడా ఉంది కదా. ఇదిగోండి మళ్ళీ చూడండి బాగా వచ్చింది పాదు, పూత కూడా వస్తుంది. బ్రాంచెస్ చివరిని ఒక మీటర్కి వెళ్ళిన తర్వాత ప్రూనింగ్ చేశాను. బ్రాంచులు చూడండి ఎన్ని ఎక్కువ వస్తున్నాయో. బీరపాదుకి ఇలాగే ఒక మీటర్ వరకు పెరిగిన తర్వాత మనం ప్రూనింగ్ చేసుకోవాలి, చిగురు ఇలా కట్ చేసుకోవాలండి. పక్క నుండి బ్రాంచ్లు వస్తాయి, ఆ బ్రాంచ్కి ఎక్కువ కాయలు వస్తాయి. ఇంకా ఇక్కడ ఉన్నాయండి.
అంత చిన్నవే అదేటమ్మా.
కోసేయాలి.
కోసేయాలి. ఏంటి లైట్ ఉంది అది?
వైట్ వైట్ వంకాయ ఇది.
వైట్కి వైలెట్కి హైబ్రిడ్ అనుకుంటాను.
ఇదిగోండి బీరపాదు ఇక్కడ కూడా వేసాను ఈ గ్రో బ్యాగ్లోని. ఇది కూడా కొంచెం బాగా వస్తుంది. ఇక్కడ బెండ మొక్క ఉంది కదండి ఈ ఫైవ్ లీటర్స్ ఆయిల్ టిన్లోని, చూసారా మళ్ళీ చిగురు పెట్టుకొస్తున్నాయి ఇవన్నీ కొమ్మలు, పక్క నుండి బ్రాంచెస్ వస్తున్నాయి. చిన్న ఫైవ్ లీటర్స్ ఆయిల్ టిన్లో కూడా బెండకాయలు పండించుకోవచ్చండి. ఈ కొమ్మలకు చాలా పండించాం కదా, సగం ఉంది ఇక్కడ వరకు ఉంది సాయిల్ కూడా. బెండకాయలు ఏంటంటే హార్వెస్ట్లో చూపించలేకపోతున్నానండి, ముదిరిపోతున్నాయి. ఈరోజు రెండు కట్ చేశాను ఈ మొక్కకి, ఇది కట్ చేసేద్దామా. ఇంకా ఇడ్లీ కుక్కర్లో కూడా మార్నింగ్ ఒకటి కట్ చేశానండి. మాకు సాంబార్లోకి అలా సరిపోతున్నాయి బెండకాయలు అయితే. ఇంకొకటి వచ్చింది, ఇది కట్ చేసేస్తుంది.
ఒక్క పూటలోనే పెరిగిపోతాయి మనకి, ముదిరిపోతాయండి. గోంగూర వేసాం కదండి మనం, కొమ్మలు గుచ్చుకున్నాం కదా, చూడండి చిగురు పెట్టుకొస్తున్నాయి. జస్ట్ దగ్గరికి చూపించు, చిగురు పెడుతున్నాయండి. టైం పడుతుంది కొంచెం. ఓకే, ఇంక ఇక్కడ దోసపద ఉంది, దోసకాయ ఉంది కదా, చూడండి ఎలా వచ్చిందో. పండుతుందని చూస్తున్నాను, పండలేదు. కట్ చేసేద్దామా ఏంటి పండుతుందా అని కట్ చేసుకుందాం. దోస దోసకాయ అయితే ఉంచితే పండుతుందా అని బయట పెట్టేసినా పండేస్తుందండి. పోయినసారిది అలాగే అయింది, పండిపోయింది. బయట కట్ చేసి బయట పెట్టుకున్నా. పెద్ద హార్వెస్టే ఈరోజు. చూడమ్మ ఇంకా ఎక్కడన్నా ఉన్నాయా, అసలు కనిపించవండి. ఇవి చిన్నగా ఉన్నాయి. ఇదిగో ఇక్కడ ఒకటి ఉంది. ఇదిగోండి ఇక్కడ గోంగూర ఇక్కడ కూడా వేసుకున్నాం కదా, నిమ్మ మొక్కలు వేసాం కదండి టబ్లోని. ఇది బాగానే చిగురు పెట్టుకొస్తుంది. ఇది ఫస్ట్ వేసిందని చెప్పాను కదండి, అదే పప్పులోకి సరిపోతాయండి ఇలా గుచ్చుకుంటే మనం చక్కగా. విత్తనాలతో పని లేదు మనకి. గోంగూర తీసుకొని ఆకులు తీసి కొమ్మలు ఇలా గుచ్చుకున్నాం అనుకోండి, చక్కగా బాగుంటుంది. ఇది స్మెల్ నిమ్మకాయ తిన్నట్టే ఉంటుంది, స్మెల్ అంత బాగుంటుందండి ఆకు నలుపుకుంటే. నలిపేసి పీలిస్తే
నిమ్మకాయ తింటావా? నిమ్మకాయ ఎప్పుడైనా తిన్నావా?
స్మెల్ వస్తుంది కదా, తినాలి. ఇది జస్ట్ స్వీట్లు ఏమో ఇంకా పండలేదండి, పండకపోయినా ఒకటి తీసుకొని తిందాము చూస్తున్నాను, అందుకే తొక్కతో తినేయాలి. చాలా బాగుంది. నిన్న మోసి వచ్చింది, ఒకటి ఇచ్చాను, ఇంకొకటి ఇవ్వండి ఆంటీ అంటుంది. డాడీ టేబుల్ బత్తాయి చూపిస్తా. ఇంకా టేబుల్ బత్తాయిలు వస్తున్నాయండి. లోపలికి ఉంది కుండి, కనిపించదు. చిన్నవి ఉన్నాయి రెండు అయితే.
స్వీట్ లైము. ఓకే అండి, హార్వెస్ట్లు అయితే ఇవి వచ్చాయి. రెండు కేజీలు కాదు మూడు కేజీలు ఉంటాయేమో. ఒక దోసకాయ వచ్చింది, రెండు బెండకాయలు వచ్చేసాయి, అలాగే ఒక పచ్చిమిరపకాయ. చాలా బాగుంది కదా.
పచ్చిమిరపకాయ తినమ్మా, టేస్ట్ ఎలా ఉందో.
అయినా కారం లేవండి పచ్చిమిరపకాయలు, మనం బయట కొంటున్నాం కదా, ఇవే వస్తున్నాయి ఇప్పుడు. కారం అయితే లేవు, ఒక ఆరు అలా వేసుకోవాల్సి వస్తుంది. ఓకే అండి, మా వంకాయలు ఎలాగున్నాయో, వంకాయల వీడియో ఎలా ఉందో కామెంట్స్లో తెలియచేయండి.